ఉంది, బయోలో ఉంది కాబట్టి చెక్ చేస్తే ఎక్కువ కలెక్షన్స్.
ఏం చేసి ఏం చెప్పి పాడైతున్నావు అసలు, ఘోరంగా చెప్పినా కాదు ఉంది కాబట్టి అక్క
ఓకే, కట్ చేయదు కట్ చేయదు.
కాదక్క గట్లే చెప్తూ యూట్యూబ్ ఉంది కాబట్టి ఇప్పుడు సీరియస్గా
హాయ్ అండి, welcome to N R collections. మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం కాబట్టి ఈరోజు డ్రెస్సుల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. చేద్దామా రామని?
చేసుడే నాయే. ఇగో ఫస్ట్ అయితే నేను లాంగ్ ఫ్రాక్లో చూపిస్తా, ఎందుకు అంటే అక్క ఈసారి డిఫరెంట్గా తెచ్చింది.
ఒకసారి చెప్పే.
త్రీ పీస్ సెట్స్తో పాటు ఇట్లా లాంగ్ ఫ్రాక్స్ కూడా తీసుకొచ్చింది. ఇందులో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ తెచ్చింది. ఇదైతే డిఫరెంట్ ఐటమ్.
అంటే ఇందులో ఎం సైజు, ఎక్సెల్, ఎల్, హల్దీకైనా ఏదైనా. ఇది చికెన్ కారీ టైప్, ఇది చాలా బాగా వచ్చింది. ఇదైతే మనకు ఫైవ్ ఫిఫ్టీ అట్లా వస్తుందిరా చికెన్ కారీ.
ఇట్లా పర్పుల్కు మెహందీ గ్రీన్ కలర్ వచ్చింది. ప్యాంట్ చున్నీ, ఆ చున్నీతోనే హైలైట్ అక్క డ్రెస్. చున్నీ చూసినావా? చున్నీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి, యూట్యూబ్లో మీకు ఎంతసేపు అయినా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించవచ్చు కాబట్టి ప్రతి ఒక్కటి మంచిగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనేసి. ఇది త్రీ పీస్ సెట్ లుక్.
ఒకసారి చూపిరా ఇట్లా అని చూపి. ఇది ఇది బ్లూ.
ఇది నెక్ చున్నీ, ఇది చాలా తక్కువ price.
ఇందులో M size, L size, X L, double X L, ఏ ఏ సైజ్ చూపించిన dresses ఫోర్ టైప్స్ ఉన్నాయి ఇందులో. ఎమ్ ఇందులో ఒకసారి చూడండి.
ఇదిగో ఇది కూడా కలర్ కాంబినేషన్ సూపర్.
ఇది లైట్ లావెండర్ కలర్, చిన్న చిన్న వర్క్ వచ్చేసి చున్నీ అయితే హైలైట్ వచ్చింది, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ సిక్స్టీ ఫైవ్, డిస్కౌంట్ పోను ఇది ఫోర్టీన్ చేంజ్ పడుతుంది. ఒకసారి చూడండి,
ఇదిగోండి, ఇది చూడండి, మగ్గం వర్క్ వచ్చింది ఇట్లా నెక్ దగ్గర.
ఓకేనా?
అండ్ అక్కడక్కడ చిన్న చిన్న మగ్గం వర్క్తో ఇట్లా వచ్చింది స్టోన్ వర్క్. అండ్ ఇది వచ్చేసి దుప్పట్టా. వావ్, ఈ కలర్ కాంబినేషన్ చాలా రేర్ అక్క, అసలు చాలా బాగుంది, సూపర్.
కదరా, చాలా బాగుంది కదరా. చిన్న వర్క్ వచ్చేసి దీని ప్రైస్ కూడా చెప్పేసి
దీని ప్రైస్ సెవెంటీన్ ఫార్టీ ఉంది, మనకి ఆఫర్లో వచ్చేసి సిక్స్టీన్
డిస్కౌంట్ పోను సిక్స్టీన్ చేంజ్ పడుతుంది, సిక్స్టీన్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది. ఇందులో M size, L size, X L, double X L ఏ డ్రెస్ చూపించినా మీకు ఫోర్ టైప్స్ కనిపిస్తున్నాయి. ఒకసారి ఈ డ్రెస్ చూడండి. ఇందులో ఇది లైట్ లావెండర్ కలర్. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ సిక్స్టీ ఫైవ్, కానీ డిస్కౌంట్ పోను ఫోర్టీన్ ఫిఫ్టీ, ఫోర్టీన్ చేంజ్ అట్లా వస్తుంది.
కదా.
ఇందులో M size, L size, X L, double X L ఉన్నాయి ఇందులో కూడా.
ఇదిగో చూడండి, ఇది వచ్చేసి ఎల్లో కలర్. ఇది మన ఇప్పుడు ఏంటి హల్దీస్కి అట్లా కూడా ప్రిఫర్ చేయొచ్చు.
హల్దీస్కి అన్నిటికీ బాగుంటాయి. అవును. చున్నీ ఎదురు ఇది చున్నీ ఇది ఆరగంజ టైప్ వచ్చింది.
చున్నీ ఇక్కడ ఉందక్క, బాగా వచ్చింది చున్నీ, బాగా వచ్చింది.
దీని ప్రైస్ చెప్పురా.
దీని ప్రైస్ వచ్చేసి మనకి ఎంఆర్పి ప్రైస్ సెవెంటీన్ ఫార్టీ, కానీ మనకి ఆఫర్లో sixteen hundred.
అంటే డిస్కౌంట్లో sixteen hundred Change వస్తుంది ఇది, ఎందుకంటే చున్నీ హెవీగా వచ్చింది ఆరగంజల, చాలా బాగుంది.
Yes, colour కాంబినేషన్ కూడా బాగా వచ్చింది అక్క.
ఒకసారి మంచిగా చూపించారు, ఇట్లా నీట్గా చూపించు.
నెక్కి ఇట్లా మగ్గం వర్క్ వచ్చి చాలా హైలైట్ వచ్చింది. ఇట్లా చుట్టూ కూడా మగ్గం వర్క్తో ఫినిషింగ్ వచ్చింది, చాలా బాగుంది అసలు.
చిన్న చిన్న మగ్గం వర్క్ వచ్చింది.
అండ్ చున్నీ కూడా ఆరగంజలో వచ్చింది, సూపర్.
ఇందులో M size, L, double X L అన్ని సైజులో ఉన్నాయి.
ఇట్లా మగ్గం వర్క్ వచ్చి నెక్ దగ్గర, అండ్ అక్కడక్కడ కూడా చిన్న చిన్న మగ్గం వర్క్.
చున్నీ చూపిరా ఒకసారి ఎంత బాగుంది.
చున్నీ మస్తు వచ్చింది అక్క. ఇదిగోండి దీని చున్నీ
అండ్ ఇది ఒకటి లావెండర్ కలర్, ఇందులో కూడా చూడండి ఒకసారి. దీనికి వచ్చేసి ఇది చున్నీ ఇలా వచ్చింది. ఇది చిన్న చిన్న మోతీ వర్క్ వచ్చేసి పల్స్ తోటి వచ్చింది ఈ వర్క్. ఇది కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ సిక్స్టీ.
ఎస్, దీని దీని ప్రైస్ దీని ప్రైస్ సేమ్.
ఫిఫ్టీన్ సిక్స్టీ అయితే డిస్కౌంట్ పోని ఫోర్టీన్ చేంజ్ వస్తుంది మనకి ఇది ఈ డ్రెస్. ఇందులో M size, L size, X L, double X L అవైలబుల్గా ఉన్నాయి.
చాలా బాగుంది. ఇదిగోండి, ఇది డిఫరెంట్గా వచ్చింది వీనిక్కుతో చూడండి. ఇది ఒక్కటైతే పీస్ చాలా డిఫరెంట్గా తెచ్చినావక్క.
అంటే ఇది మొత్తం Banaras type రా, Banaras cloth type, చిన్న చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి
Yes, Banaras type. చున్నీ కూడా చూడండి బనారస్లో ఎంత బాగా వచ్చింది అసలు,
వీ నెక్ వచ్చి. అసలు చున్నీ టాజిల్స్ చూడరా ఎంత బాగున్నాయో, డిఫరెంట్గా చాలా హైలైట్ వచ్చినాయి ఈసారి టాజిల్స్ వచ్చి ఒకసారి చూడండి.
సూపర్. ఎస్, చాలా బాగుంది.
ఇది
పార్టీ వేర్కి అయితే మస్తుగా అనిపిస్తుంది లుక్. ఇగో
ఇది వేసుకెళ్తావా స్మార్ట్ జోడికి? ఈ డ్రెస్ కూడా బాగుంది.
ఎస్, డిష్మా జోడికి మన కలెక్షన్తో డిఫరెంట్ డిఫరెంట్గా
ఎన్ఆర్ కలెక్షన్ నుంచి స్మార్ట్ జోడికి వెళ్తుంది ఆమని.
వచ్చుడే.
ఇది ఒకటి. దీని ప్రైస్ చెప్పురా. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, కానీ డిస్కౌంట్ పోను టూ thousand four.
దీని ప్రైస్ వచ్చి ఇది Banaras కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది.
ప్యూర్ బనారస్, అందుకే ఇది మళ్ళీ ఇంత కాస్ట్ అంత కాస్ట్ అనుకోకండి.
అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది.
టూ థౌజండ్
దుప్పట్టా దుప్పట్టా హైలైట్ అక్క. ఇది చూసారా, ఇది ఎంత బాగా వచ్చిందో,
చున్నీ చూడరా ఒకసారి ఎంత బాగుందో. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది మనకి ఇది. ఇందులో కావాలనుకున్న M size, L size, X L, double X L అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి చూడండి, చాలా బాగుంది రామని. కానీ వేసుకుంటే అయితే దాదాపు three thousand four thousand worth లాగా అనిపిస్తుంది మీకు.
లుక్ బాగుంటుంది, worth.
అమ్మ టూ థౌజండ్ కానీ టూ థౌజండ్ టాప్స్ కూడా రావట్లేదు. నార్మల్ నార్మల్ టాప్స్ కూడా మనం బయట చూస్తుంటే two thousand fifteen hundred eighteen hundred single single tops ఉన్నాయి.
ఎస్, ఏదైనా చూసిన దానికంటే వేసుకుంటే మంచి లుక్ కనిపిస్తుంది.
త్రీ పీస్ కదా ఇప్పుడు మనం లెగిన్ చున్నీ పేరప్ చేసుకున్నా దాదాపుగా త్రీ థౌజండ్ అట్లా అవుతుంది. కానీ ఇది మనకు అవసరం లేదు కదా.
ఎస్,
ఇది
అబ్బా ఎన్ని కలర్స్ తెచ్చినావక్క అసలు, ఏమున్నాయి పో. ఇదిగోండి స్కై బ్లూ కలర్, ఇట్లా మగ్గం వర్క్ వచ్చి ఈ చున్నీ ఆరగంజలో వచ్చింది.
ఇది షైనింగ్ క్లాత్ లాగా వచ్చిందిరా.
షైనింగ్ క్లాత్ షైన్ అవుతుంది చూడండి.
షైన్ వచ్చి వర్క్ కూడా మంచిగా చూడండి. మోతీ వర్క్ వచ్చి చెమ్కీస్ వచ్చి ఎంత బాగున్నాయో చూడండి చిన్న చిన్న.
ఈ దుప్పట్టకి ఇట్లా ఫ్లవర్స్తో వచ్చి ఎంత బాగా వచ్చిందంటే ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ సిక్స్టీ, కానీ ఆఫర్ బోను మనకు ఫోర్టీన్ చేంజ్ వస్తుంది. ఇందులో M size, L size, X L, double X L, all size, four sizes రా ఏ ఉన్నా మన dresses.
ఇందులో all sizes తెచ్చినావాక?
అందుకే కావాలనుకున్న వాళ్ళు తొందరగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి బుక్ చేసుకోండి. ఎందుకంటే వీడియో పెట్టగానే వెళ్ళిపోతాయి కాబట్టి మళ్ళీ ఈ సైజు లేదు మాకు ఆ సైజు లేదని అంటుంటారు.
ఎస్, వెళ్ళిపోతూనే ఉన్నాయి డ్రెస్సులు. సో ఇది ఇంకా డిఫరెంట్గా వచ్చింది ప్యాటర్న్ చూడండి, చాలా తక్కువ కాస్ట్లో రిచ్ లుక్ అక్క.
ఇదైతే తక్కువ కాస్ట్ రా చాలా.
చూడండి చాలా మంచిగా వచ్చింది వర్క్. అండ్ దుప్పట్టనైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇది అరగంజనా అక్క?
అరగంజ చున్నరా, ఆరగంజ చున్ను వచ్చి ఇది వచ్చింది.
ఇదిగోండి ఒకసారి చూడండి ఈ పేర.
దీని థర్టీన్ చేంజ్ థర్టీన్ ఎయిటీ అట్లా పడుతుంది చున్నీ.
ప్రైస్ కూడా చాలా తక్కువ, థర్టీన్ చేంజ్కి ఇంత మంచి త్రీ పీస్ సెట్.
ఇట్లా చిన్న చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి చిన్న చిన్న మిర్రర్స్ వచ్చి ఇదా ఉంది. స్కర్ట్ వచ్చింది దీనికి, ఇలా మొత్తం స్కర్ట్ కింది వరకు వచ్చింది వర్క్.
ఇది వచ్చేసి ప్యాంట్.
ఇలా ఒకసారి చూడండి, ఇందులో కూడా M size, L size, X L, double X L అవైలబుల్గా ఉన్నాయి. ఇది పికాక్ బ్లూకి ఇట్లా ఎంబ్రాయిడరీ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి జస్ట్ ఇక్కడ యోక్ పార్ట్ బంధము ఇక్కడ వచ్చేసింది. ఇది డిజైన్ హ్యాండ్స్ ఇలా వచ్చింది. ఈ వర్క్ కూడా ఒకసారి చూడండి, ఇది చిన్న చిన్న చెమ్కి వర్క్ వచ్చింది కూడా కాటన్లో చాలా బాగుంది. చున్నీ కూడా ఒకసారి చూడండి. బాటమ్ వచ్చేసి ఇలా వచ్చింది, సింపుల్గా వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్, కానీ డిస్కౌంట్ పోను ఫోర్టీన్ ఎయిటీ అట్లా పడుతుంది.
ఇది చూసారా, స్కై బ్లూతోని మొత్తం వర్క్ వచ్చింది. అసలు ఎంత బాగుందంటే దీనికి నెక్ కూడా వచ్చింది.
అబ్బా భలే ఉందిరా.
కాలేజ్ పిల్లలు అట్లాంటి వాళ్ళకైతే సూపర్గా సెట్ అయిపోతుంది, అసలు చాలా బాగుంది.
ఆమెని మనం ఈ మధ్యలో డ్యాన్స్ వీడియో చేయట్లేదు కదరా, డ్యాన్స్ డ్యాన్స్ అని అడుగుతున్నారు కాంబినేషన్.
అక్క నేను సేమ్ డ్రెస్సులు వేసుకొని ముందు ముందు డ్యాన్స్ వీడియోస్తోని వచ్చేస్తాము.
ఈసారి డ్యాన్స్ వచ్చేస్తాం. ఈ చున్నీ ఇది ఆరగంజ కాకుండా ఇటు కాకుండా చాలా ఇట్లా బాగుంది క్లాత్.
చున్నీ చూడండి, చాలా పెద్దగా వచ్చింది సైజ్ కూడా.
ప్రింట్ వచ్చి ప్రింట్ వచ్చేసి ఇదిగోండిలా
ఇదిగోండి దుప్పట్టా సైజ్ కూడా చూడండి. వావ్ బాగుంది అక్క నిజంగా.
కదరా, ఎంత హెవీ ఉంది సార్ చున్నీస్ అసలు హైలైట్.
ఇది పట్టుకో.
అటు వేసేసాయి ఇట్లా
ఇదిగోండి చాలా పెద్దగా వచ్చింది దుప్పట్టా కూడా, ఇట్లా ప్రింట్తో వచ్చింది, మస్తుంది నెక్తోనే.
ఇందులో వచ్చి ఇవి హై నెక్ వచ్చేసి చిన్న చిన్న ఎంబ్రాయిడరీ పల్స్ వర్క్ వచ్చేసింది. అలా చిన్న చిన్న పల్స్ వర్క్ వచ్చి ఇట్లా వచ్చింది డ్రెస్ టోటల్.
ప్రైస్ ఎంత అక్క?
ప్రైజ్ ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది, డిస్కౌంట్ పోను మనకు థర్టీన్ ఎయిటీ అట్లా పడుతుంది. థర్టీన్ అంతే, థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ అంతే.
ఆల్ dresses అంతే ఉంది, థర్టీన్ ట్వెల్వ్ ఇంతే ఈ రేంజ్లోనే, కానీ మంచి రిచ్ లుక్. ఇదిగో పింక్ కలర్, ఇది వచ్చేసి
అబ్బా ఎంత బాగుందిరా పింక్,
వైలెట్ కాంబినేషన్తో ఇట్లా. వావ్ ఈ కాంబినేషన్ కూడా అదిరిపోయింది అక్క.
ఒకసారి చూడండి. అబ్బా హామని ఇదైతే ఎంత బాగుందిరా. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అసలు కదరా.
ఇది అదని కాదక్క, అన్నీ బాగున్నాయి. అట్లా తెచ్చినాం ఈసారి,
కానీ దీనికి బాటమ్ వచ్చేసి చూడండి, కాటన్లో చాలా నీట్గా ఉంది. ఈ క్లాత్ వచ్చేసి పల్స్ వర్క్ వచ్చి చెమ్కి వర్క్ వచ్చి రేయాన్ క్లాత్ వచ్చింది. రేయాన్ క్లాత్కి చిన్న చిన్న మోతి వర్క్ వచ్చేసి చెమ్కి వర్క్ వచ్చింది. డిజైన్ చూడండి ఒకసారి. అండ్ ఇది బాటమ్ అండ్ చున్నీ కూడా చూడండి ఒకసారి, లైట్ వెయిట్ చున్నీ ప్రింట్ డిజిటల్ ప్రింట్లో వచ్చింది చున్నీ కూడా ఒకసారి చూడండి.
బాగుంది ఇది. ఇట్లా పర్పుల్కి మగ్గం వర్క్ వచ్చి ఎంత నీట్ ఫినిషింగ్ అక్క. ఈ దుప్పట్టా చూడండి, నెక్స్ట్ లెవెల్.
అవునరా
ఈ కలర్ కాంబినేషన్స్ అయితే ఈసారి అప్పటికి ఇప్పటికి అక్క చాలా డెవలప్ అయ్యింది అక్క, మంచి మంచి కలెక్షన్ పట్టుకొచ్చిల్లు.
అసలు ఈ ఈ మనం అప్పటి నుంచి మంచి కలెక్షన్, కానీ ఇంకా ఇంకా మనం వెళ్ళినా కొద్దీ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, ఎక్కడ ఏం వస్తుంది ఎక్కడ ఏం దొరుకుతుంది అనేది అట్లా.
ఎస్ అవును, ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది అక్క. అండ్ ప్రైస్ అయితే ఇంకా చాలా తక్కువ, ఇది thirteen ఫిఫ్టీ ఫైవ్ అంటే.
దీని ప్రైస్ వచ్చేసి thirteen sixty five, కానీ డిస్కౌంట్ బోను మనకు ట్వెల్వ్ చేంజ్ వస్తుంది.
ఎస్
ఆరగంజ చున్నీ వచ్చేసి వర్క్ వచ్చింది. ఇందులో కూడా four types M size, L size, X L, double X L అవైలబుల్గా ఉన్నాయి.
ఇట్లా మెహందీ గ్రీన్తో వచ్చింది చున్నీ, ఇదేమో purple.
రీల్లో అంటే డిస్కౌంట్ బోను ఇంకా తక్కువరా, ట్వెల్వ్ హండ్రెడ్ చేంజే.
Thirteen eighty nine rupees అక్క. ఎస్ అబ్బా ఈ చున్నీ చూసిల్లా అసలు
చున్నీ అసలు ఎల్లో ఎంత బాగుందిరా అసలుకి, కలర్ కాంబినేషన్స్ అసలు చూడు కదా, మెహందీ కదా తీసుకోవాలనిపిస్తుంది అసలు.
బాగుంది. ఇట్లా చూస్తేనే ఇట్లా వేసుకోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి.
అండ్ ఇందులో కూడా M size, L size, X L, double X L అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ఆరగంజ వచ్చి ఇందులో లైట్ పింక్ కలర్కి చిన్న చిన్న కాంతా వర్క్ వచ్చి చిన్న చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇది లైట్ వెయిట్లో చిన్న స్మాల్ వర్క్ వచ్చింది. దీని చున్నీ హెవీగా వచ్చింది. ఈ చున్నీ హైలైట్ రై డ్రెస్కి.
చందేరి క్లాత్, చందేరికి ఇది కాటన్ చున్నీ లాగా వచ్చింది.
బాగుంది.
దీని సెవెంటీన్ ఫార్టీ దీని ప్రైస్ వచ్చేసి. ఇది డిస్కౌంట్ పోను మనకు ఫిఫ్ సిక్స్టీన్ చేంజ్ అట్లా వస్తుంది, ఫిఫ్టీన్ చేంజ్ అట్లా వస్తుంది.
ఆల్ are super అక్క. ఇది అదని కాదు, సింగిల్ టాప్స్ కూడా.
ఆ, ఇది
ఇదిగో చూడండి అసలు.
ఇన్ని రోజులు సింగిల్ టాప్స్ సింగిల్ టాప్స్ అన్నారు కదా, ఇది ఇందులో ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇందులో కలర్స్ కూడా తీసుకొచ్చింది.
ఇది చికెన్ కారీ వర్క్ వచ్చింది. ఇందులో M size, L size, X L, double X L అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఎస్,
చూడండి ఇది ఒకసారి ఎంత బాగుందో. నైట్ జీన్స్ పైకైనా దేనికైనా చాలా బాగుంటాయి ఇవి.
కాలేజ్ పిల్లలకైతే సూపర్గా అనిపిస్తాయి.
సిక్స్ హండ్రెడ్ కానీ డిస్కౌంట్ పోనా మనకి ఫైవ్ ఫిఫ్టీ అలా పడుతుంది. అండ్ దీని ప్రైస్ కూడా అంతే, సేమ్ ఫైవ్ ఫిఫ్టీ.
క్లాత్ అయితే చాలా మంచిది. ఎన్నిసార్లు వెండినా ఇది ఇట్లే ఉంటుంది అక్క.
ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో కూడా M size, L size, X L, double X L. ఇది కాఫీ కలర్, కాఫీ కలర్కి చెంకి వర్క్ వచ్చింది.
ఇది ఇది కూడా సింగిల్ టాపే.
సింగిల్ టాప్స్ ఇవి, సింగిల్ టాప్స్ సింగిల్ టాప్స్ అంటున్నారు కదా, ఇది ఫైవ్ హండ్రెడ్.
ఎస్, చాలా మంది మమ్మల్ని సింగిల్ టాప్స్ అడిగారు.
డిస్కౌంట్ పోను మనకు ఫోర్ ఫిఫ్టీ అలా పడుతుంది. ఒకసారి చూడండి ఎంత బాగుందో. ఇందులో కూడా M size, L size, X L, double X L అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇందులో కూడా
ఇవన్నీ అవే.
సో ఆన్లైన్లో కావాలనుకున్న వాళ్ళకు వాట్సాప్ నెంబర్ ఇస్తాం. అండ్ ఇది గ్రీన్కి ఇది ఒక టాప్, ఇది ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ. ఇందులో కూడా four types, M size, L size, X L, double X L అవైలబుల్గా ఉన్నాయి కదా.
yes, అన్నీ సూపర్ అక్క. ఈసారి మాత్రం ఏ చూసినా అది కావాలి అనిపిస్తుంది.
సింగిల్ టాప్స్ కూడా చాలా బాగున్నాయి. నాకు ఉన్నాయి చూడరా, అవన్నీ సింగిల్ టాప్సే.
ఎస్, ఇదిగోండి, ఇదిగో ఇది కాటన్లో వచ్చింది. వావ్, ఇది చూడు అక్క ఎంత బాగా వచ్చిందో.
ఇందులో కూడా మీది ఇది గ్రే కలర్కి వైట్ మీద క్రీమ్ కలర్ వచ్చింది. ఇది కూడా అంతే. ఇది డిస్కౌంట్ పోను మనకు ఫైవ్ హండ్రెడ్ అట్లా, ఫైవ్ ఫిఫ్టీ.
వావ్, ఇది thread work, డిఫరెంట్ థ్రెడ్ వర్క్ వచ్చేసి ఇట్లా ప్యాంట్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది చూడండి ఒకసారి.
thread work వచ్చింది మొత్తం, మొత్తం ఎంబ్రాయిడరీ చున్నీ మొత్తం కాటన్ వచ్చింది. దాని ప్రైస్ చెప్పేసి ఒకసారి.
ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ ఫార్టీ అంటే మనకి ఆఫర్లో sixteen.
డిస్కౌంట్ పోను మనకు ఫిఫ్టీన్ Change అట్లా వస్తుంది, ఫిఫ్టీన్ change అట్లా వస్తుందిరా.
Yes,
దీని చున్నీ మొత్తం కాటన్లో వచ్చింది.
super. Cotton cotton prefer చేసే వాళ్ళకైతే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది.
అందుకే ఎందుకనంటే ఇది మొత్తం స్కాలప్ వచ్చి దీనికి అందుకే ఇంత కాస్ట్ ఉంది. ఇది వచ్చేసి మొత్తం థ్రెడ్ వర్క్ తోటి ఉంది, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కాబట్టి ఇంత కాస్ట్ అనిపిస్తుంది.
ఎస్, వేసుకుంటే లుక్ వేరే ఉంటుంది.
ఇందులో కూడా sizes M, L, X L, double X L అవైలబుల్గా ఉన్నాయి.
నాలా కాటన్ ప్రిఫర్ చేసే వాళ్ళకైతే ఫుల్ కంఫర్ట్ ఇది.
ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ థర్టీ నైన్ అంటే నైన్ హండ్రెడ్ చేంజ్ అట్లా వస్తుంది.
రిచ్ లుక్, చాలా తక్కువ ప్రైస్ ఇది.
త్రీ త్రీ పీస్ సెట్ ఇది కూడా.
ఎస్,
ఇందులో ఇది కూడా సింగిల్ టాపు. ఇది దీని దీని కూడా ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ. చూడండి ఒకసారి.
వాహ్, ఈ వర్క్ చూసిల్లా ఏందక్క అసలు. ఈసారి నిజంగా ఏ డ్రెస్ చూసినా ఆ డ్రెస్ తీసుకొని వేసుకోవాలి, ట్రయల్ చేయాలి ఖచ్చితంగా అక్క.
ఆమెకి ఎన్ని డ్రెస్సులు చూసినా అన్నీ వేసుకోవాలనిపిస్తుంది పాపం మొత్తం.
ఎస్, అంత బాగున్నాయి.
కానీ అన్ని డ్రెస్సులు వేసుకొని ఏం చేస్తుంది.
<laughs> చాలా బాగున్నాయి.
ఇందులో కూడా ఇది దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ నైంటీ, కానీ డిస్కౌంట్ పోను
ఇదిగో నారగంజ్లో వచ్చింది చున్ని కూడా.
ట్వెల్వ్ చేంజ్ అట్లా వస్తుంది. ఇది కూడా ఇందులో కూడా four four sizes, M size, L size, X L, double X L.
ఇంకా రేపు కూడా స్టాక్ వచ్చేది ఉందట. రేపు వచ్చి రేపు వచ్చిన స్టాక్ని కూడా చూపిస్తాం. సో చూసిల్లు కదా మన కలెక్షన్ అయితే. అండ్ రేపు కూడా ఇంకా కొన్ని కలెక్షన్ వచ్చేది ఉంది. చాలా మంచి రెస్పాన్స్ ఉంది వెబ్సైట్ అయినా యూట్యూబ్ అయినా. అసలు యూట్యూబ్లో కూడా రోజు రోజుకి సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, మాకు సజెషన్స్ ఇస్తున్నారు, ఇట్లా చేయండి అక్క, ఇట్లా చేయండి.
Viewership కూడా బాగా వస్తుందిరా.
చాలా హ్యాపీగా ఉంది ఇంత మంచి పాజిటివ్గా తీసుకొని.
మీకు ఏవి ఏవేవి అయితే కావాలనిపిస్తుందో కింద మెసేజ్ చేయండి, ఎందుకంటే మాకు కూడా తెలియదు కదా
ఎస్, మీరు ఏది కావాలంటే అది తేవడానికి రెడీగా ఉన్నాం.
ఎట్లా ఎట్లాంటి dresses కావాలి, ఎట్లాంటి sarees కావాలి, అంటే తక్కువ రేట్లనా ఎక్కువ రేట్ల ఏ రేట్ల అనేది మీరు ఒకసారి కింద మెసేజ్ చేస్తే మేము రిప్లై ఇచ్చి మళ్ళీ ఎట్లాంటి మోడల్స్ కావాలో నెక్స్ట్ అట్లాంటివి మీకు నచ్చినవి ప్రిపేర్ చేసి తీసుకొస్తాము.
ఎస్, ప్రిఫర్ చేస్తాం. అండ్ డిస్క్రిప్షన్లో కూడా మన ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది, ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి కూడా అక్కడ కూడా చూడొచ్చు మనవి. అండ్ ఇక్కడ కూడా యూట్యూబ్లో కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి.
అండ్ యూట్యూబ్ లింక్ కూడా, ఎందుకంటే ఎక్కువ కలెక్షన్ చూడాలనుకున్నప్పుడు యూట్యూబ్ లింక్ అయితేనే బెటర్, ఎందుకంటే రీల్స్లో జస్ట్ నైంటీ సెకండ్సే ఉంటుంది కాబట్టి మేము ఇంత చెప్పినా కొంచెమే అవుతుంది ఆ స్టోరీ.
అన్నీ ఎక్స్ప్లెనేషన్ చేయలేము. సో స్టోర్కి విజిట్ అయ్యే వాళ్ళు అవ్వచ్చు, లేదు అంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకునే వాళ్ళకి కూడా డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాం, మనసు చెక్అవుట్ చేయండి.
Thank you. మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని ఫాలో అవ్వండి. Thank you.
నా పేజీ చెప్పవాక.
Amani Geela పేజీని కూడా ఫాలో అవ్వండి.
Thank you.
Thank you.